హాయ్ ఫ్రెండ్స్, మహాతో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను పచ్చి కారంతో ఎగ్ కర్రీ చేయబోతున్నానండి. పచ్చికారంతో ఎగ్ కర్రీ ఒకసారి చూడండి. పచ్చికారంతో ఎట్లా చేస్తారు, ఎగ్ బుర్జీ కూడా చేస్తానండి నేను. ఇది చేశాక ఎగ్ బుర్జీ కూడా ఎట్లా చేయాలో నేను చూపిస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలతో ముందుకు వస్తాను నేను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ నేను టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నా అండి. ఇందులోకి నేను కొంచెం పసుపు, కొంచెం కారం. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుందండి, మీరు ట్రై చేసి చూడండి. ఈ ఫస్ట్ ఎగ్స్ నేను ఇట్లా ఘాట్లు పెట్టుకున్నా అండి. ఇగోండి ఇట్లా ఘాట్లు పెట్టుకున్నా. పెట్టుకొని వీటిని సన్నని అంటే సిమ్లో పెట్టి వేయిస్తున్నా అండి. ఫస్ట్ ఇది వేయించుకుంటే వేయించుకొని పక్కన పెట్టుకొని మనం మసాలా రెడీ చేసుకుందామండి. సన్నని మంట మీద వీటిని వేయించుకోవాలండి మంచిగా. ఈ ఎగ్స్ అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలండి. గోల్డెన్ రంగు మారాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం కొంచెం వేగాలి. ఇట్లా వేయించుకొని వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత నేను మసాలా తయారు చేస్తానండి. మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. గ్రీనిష్గా రావాలి, పచ్చికారం అన్నమాట. పచ్చికారంతోనే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఏగిపోయినాయి, వీటిని పక్కకు తీస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేగాలి. ఇవి గోల్డ్ కలర్లో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఫస్ట్ మీరు దీంట్లో కావాల్సినవి చూడండి. ఇది వచ్చేసి జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక ఐదు, అల్లం ముక్కలు ఒక నాలుగు, జీడిపప్పు, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క ఒక ఒకటి, లవంగాలు ఒక ఐదు, యాలకులు ఒక రెండు. ఫస్ట్ మనం యాలకులు లవంగాలు ఇందులో ఒక దాల్చిన చెక్క ముక్క వేసుకున్న తర్వాత మనం ధనియాలు వేసుకుందామండి. సారీ అండి, ఇవి జీలకర్ర అండి. జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయల తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. వీటిని వేయించుకోవాలండి అన్నీ ఒకేసారి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా అండి. పచ్చిమిర్చి, అల్లం, జీడిపప్పు ఇవి ఫ్రై చేసుకోవాలండి ఫస్ట్. ఈ మగ్గిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని మనం ప్రాసెస్లోకి వెళ్ళాలి. చాలా ఈజీ రెసిపీ అండి ఇది. ఇందులో ఏం వేసామంటే పచ్చిమిర్చి, జీలకర్ర, ఐదు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క దాల్చిన చెక్క ఒకటి, అల్లం ఒక మూడు చిన్న చిన్న ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి, ఇవి జీడిపప్పు అండి. ఇంతవరకు వేసుకొని వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగుతున్నాయి ఇవి. కొంచెం వేగిన తర్వాత వీటిని మిక్సీ పట్టడమే అండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయినాయండి. వీటిని మనం మిక్సీ జార్లో తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మిక్సీలో వేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పడదామండి. చల్లారాక మిక్సీ పడదాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇందులో నేను కొత్తిమీర వేసానండి, మీకు అది చూపించడం మర్చిపోయాను. కొత్తిమీర కూడా వేసి మిక్సీ పెట్టాను. కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నేను వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు వేరే బాండి తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా అండి. వేసుకొని ఇందులో మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలండి. బిర్యానీ ఆకండి ఇది. కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నామండి. బిర్యానీ ఆకేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే చాలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుందండి. మీరు చపాతీలోకి చేసుకోవచ్చు, ఇటు పూరిలో తినవచ్చు, అండ్ ఇందులో కూడా రైస్లో కూడా తినవచ్చు, బిర్యానీలో కూడా తినవచ్చు అండి. చూడండి, ఇవి ఉల్లిపాయలని కొంచెం మంచిగా గోల్డెన్ కలర్లో, బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోండి. మరీ తక్కువ కాదు, బాగుంటుంది. కొంచెం గోల్డెన్ గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ కోసుకున్నాను అండి నేను, కొంచెం గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని ఇట్లా. ఇందులో కొంచెం పసుపు వేసుకొని కారం సరిపోతుందండి, మీరు ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం పచ్చిమిర్చి తగ్గియండి. పచ్చిమిర్చి తగ్గిస్తే మీకు కొంచెం కారం తక్కువ ఉంటుంది, పిల్లలు తినగలుగుతారు. ఇక మనం అంటే పెద్దవాళ్ళం అంటే తినగలుగుతాం. కారం ఎక్కువైనా మనం తింటాం కదండి, కొంతమంది తినలేరు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి తగ్గియండి. అంటే పెప్పర్ పౌడర్ కూడా వేస్తాం కాబట్టి అది కూడా కొంచెం తగ్గించుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి పెప్పర్ పెప్పర్ పౌడర్. నేనైతే కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తే కొంచెం బాగుంటుందని వేస్తానండి. ఇందులో చికెన్ మసాలా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ నేను కొన్ని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసినా కానీ మళ్ళీ మీరు వేసుకోవచ్చండి. చికెన్ మసాలా వేస్తే కొంచెం ఫ్లేవర్ వస్తుందండి. ఉల్లిపాయలు అందులో కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంక ఇందులో అవసరం లేదండి. అంటే నాకు కొంచెం గ్రేవీ తక్కువ అవుతుందేమో, ఎక్కువ మంది ఉన్నాము తక్కువ అవుతుందేమో అని ఉల్లిపాయలు వేసుకుని ఇట్లా వేసుకుని చేస్తేనే చాలా బాగుంటుందండి. కొంతమంది ఉల్లిపాయలు స్కిప్ చేస్తారు, ఇట్లా వేసుకోరు ఆనియన్స్, అందులోనే మిక్సీ పట్టేసుకుంటారు. నేను మాత్రం కొంచెం ఒక ఆనియన్ మాత్రం ఇట్లా వేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అవి వేగిపోయినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఇది మనం ఏదైతే పచ్చికారం చేసుకున్నామో దాన్ని ఇందులో వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, వీటిని అడుగంటకుండా మనం ఇక్కడ ఉంచి ఉండి వేపుకుంటూ ఉండాలి. అందులో కూడా మీరు మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ లో ఫ్లేమ్ కాకుండా మిడిల్.
సాల్ట్ వేసుకుందామండి ఇందులో. సాల్ట్ సరిపోతే మళ్ళీ లాస్ట్లో కొంచెం కలుపుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. ఈ దగ్గర ఉంచి వేసుకో వేయించుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. చాలా జాగ్రత్తగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అంటే పచ్చియే వేయలేదు, కొంచెం మిడిల్గా వేయించి వేసాం కదండి, హాఫ్ బాయిల్డ్ లాగా వేయించాం కదా. ఇప్పుడు ఇంకొంచెం మంచిగా వేయించుకుని ఇందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది అనుకున్న టైంలో మనం ఇందులో కొంచెం పెరుగు వేద్దామండి. కొంచెం ఇందులో నుంచి ఆయిల్ బయటకు వస్తుందన్న టైంలో మనం ఇదిగోండి టూ స్పూన్స్ పెరుగు వేస్తున్నాను. ఇట్లా కర్డ్ వేసిన తర్వాత కూడా ఇందులో నుంచి ఇది ఉడికిన తర్వాత వా పక్క నుంచి నూనె బయటకు వస్తుందండి. ఆ నూనె బయటకు వచ్చిన టైంలో కొంచెం ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ వేసుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ బయటకు వచ్చింది కదండి, ఇంకొక రెండు నిమిషాలు మనం దీన్ని కుక్ చేద్దాం. మనం కర్డ్ వేసిన తర్వాత ఇట్లా ఆయిల్ బయటకు వచ్చిందండి. మళ్ళీ టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత వాటర్ పోద్దామండి ఇందులో ఎగ్స్ వేసి. చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా ఉందో చూడండి. పక్క నుంచి నూనె వస్తుంది కదండి, ఇలాంటి టైంలో మనం ఎగ్స్ వేసుకుందాం.
మీరు సాల్ట్ చూసుకుంటూ ఉండండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ వేసాం కదా, ఇప్పుడు వాటర్ పోద్దామండి. ఇప్పుడు నేను ఇందులో ఇందాక మిక్సీ పట్టా కదండి, ఆ గిన్నెలో వాటర్ పెట్టుకున్నా, అది పోస్తాను. ఇంకొంచెం కూడా పోస్తాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకబెడదామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం దగ్గర రావాలండి. ఈ మసాలా అంతా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత దింపేద్దామండి. దింపే ముందు మనం చికెన్ మసాలా కొంచెం వేసుకొని, కసూరి మేతి, కొత్తిమీర గార్నిష్కి అవి వేసుకొని దింపేద్దాం. ఇంకా కాసేపు ఉడకనిద్దామండి. మూత కొంచెం ఇట్లా పక్కగా ఆవిరి బొనిచ్చేటట్లు పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎట్లా పైకి తేలిందో, ఆయిల్ ఎలా పైకి తేలిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కసూరి మేతి కొంచెం లిటిల్ బిట్, తర్వాత మనం కొంచెం అండి గరం మసాలా, ధనియాల పొడి అండి. ధనియాల పొడి తర్వాత మనం ఇది చికెన్ మసాలా టేస్ట్కి. ఫైనల్లీ పచ్చికారంతో ఎగ్ కూర రెడీ అయిందండి. ఇంకొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. ఇప్పుడు ఈ వేసాం కదండి, ఫైవ్ మినిట్స్ ఉంచుదాము. ఇందులో కొంచెం కొత్తిమీర, కొత్తిమీర మంచిదే కాబట్టి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి.
ఇది చూడండి కన్సిస్టెన్సీ ఎట్లా వచ్చిందో. బాగా తిక్కుండొద్దండి, సెమీ ఎలా ఉండాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేసి మనం దించేద్దాం. ఫైవ్ మినిట్స్కి పర్ఫెక్ట్గా ఇది కుక్ అయిపోతుందండి. ఇందులో పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. పెప్పర్ పౌడర్ వేసుకుంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిటికెడు వేసామా వేయలేదా అన్నట్టు, మరి ఎక్కువ కారం వేయకుండా అది వేస్తే కొంచెం అదొక అరోమా వస్తుంది. సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మీకు చూడండి ఎంత బాగా కుక్ అయిందో చూడండి. మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉందో, ఎంత బాగా వచ్చిందో రెసిపీ. మీరు కూడా తయారు చేయండి ఇట్లా, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా important. Thank you friends, thank you very much. చూడండి సర్వింగ్ బౌల్ దీంట్లో తీసుకుంటే, ప్లేట్లో తీసుకుంటే ఎంత బాగా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి friends. Thank you friends, thank you, thank you, thank you.